Narendra Modi గారు ఏదైతే జిఎస్టి సరళీకృత విధానం, న్యూ జిఎస్టి రెజీమ్ ఈ దేశంలో తీసుకొచ్చారో మొత్తం ప్రజలందరూ హర్షాతిరేకంగా స్వాగతించడం జరుగుతుంది. ముఖ్యంగా చిన్న వ్యాపారస్తులకి లాభం చేకూరే విధంగా కంపోజిట్ రేట్ వన్ పర్సెంట్ ఇవ్వటం, అలాగే జిఎస్టి స్లాబ్ నాలుగు స్లాబుల విధానం ఇరవై ఎనిమిది శాతాన్ని పూర్తిగా తొలగించి కేవలం పద్దెనిమిది శాతం ఐదు శాతానికే ఈ యొక్క జిఎస్టిని విధించడం ద్వారా ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలు స్వాగతం పలకడం జరుగుతుంది. ఇవాళ నిత్యావసర సరుకుల యొక్క ధరలు తగ్గుతాయి. ఏవైతే మనం వాడుతున్న అనేక రకాల హార్డ్వేర్, అలాగే మిగతా అనేక విషయ విష ఏవైతే ఉన్నాయో మొబైల్స్, అలాగే మన యొక్క టీవీస్, వీటి యొక్క ధరలు కూడా తగ్గబోతున్నాయి. వీటితో పాటు పరిశ్రమలు ఎవరైతే చిన్న చిన్న పరిశ్రమలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈరోజు ఆ కంపోజిట్ రేట్ తీసుకురావడం కారణంగా కోటి యాభై లక్షల లోపు ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఆసరా కేవలం వన్ పర్సెంట్ కడితే సరిపోతుంది. ఆ విధంగా గొప్ప అవకాశాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దేశ ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఈ దేశంలో ద్రవ్యోల్బణం తగ్గించడానికి ఇది పూర్తిగా దోహదపడుతుంది. దాంతో పాటు వ్యాపారస్తులు మరింతగా వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి అవకాశం దక్కుతుంది. అలాగే మరొక పక్క ఏవైతే మనం వాడకూడని వస్తువులు ఉన్నాయో సిగరెట్, గుట్కా, తంబాకు, వీటిపైన నలభై శాతం సుంకాలు విధించడం ద్వారా వాటిని నిరుత్సాహపరచాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతుంది. ఆ విధంగా దేశంలో ఒక కొత్త విధానాన్ని, అలాగే మంచి ఉత్సాహాన్ని పరిశ్రమలు మధ్యతరగతిలో కల్పించడానికి వాళ్ళ కొత్త జిఎస్టి రెజీమ్ ఉపయోగపడుతుంది. కనుక ప్రజలందరూ స్వాగతపరుస్తున్నారు. ఇవాళ గాజువాక జంక్షన్ లో పాలాభిషేకం చేయడం జరిగింది. మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారితో పాటు మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ఇవాళ పాలాభిషేకం చేశాం. రేపు సెప్టెంబర్ ఇరవై రెండున దీపావళి, దసరా ముందే వచ్చాయనే విధంగా ప్రజలందరూ కూడా సంబరాలు చేసుకునే విధంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం చేయాలని చెప్పి మా పార్టీ నిర్ణయించింది. ఆ విధంగా అనేక రకాల విషయాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి వరాల జల్లు కురిపించే విధంగా నరేంద్ర మోడీ గారు గతంలో అనేక ప్రాజెక్టులు తీసుకురావడం జరిగింది. సుమారు పది లక్షల కోట్ల రూపాయలు ఒక సంవత్సరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కారణంగా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చాయి. మన ప్రాంతంలో స్టీల్ ప్లాంట్ సుమారు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చి స్టీల్ ప్లాంట్ రక్షించడం జరిగింది. రైల్వే జోన్ సంబంధించి పూర్తి సామర్థ్యంతో నడవబోతుంది. High green hydrogen project N T P C ఆధ్వర్యంలో సుమారు లక్ష ఎనభై వేల కోట్లు రావటం జరిగింది. నిన్ననే బీపీసీఎల్ సంబంధించిన పెట్రోకెమికల్ కాంప్లెక్స్ సుమారు రెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడితో రాబోతున్నాయి. అలాగే మొన్న ఏదైతే సెమీ కండక్టర్ యూనిట్ ఆంధ్రప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. ఈ విధంగా అనేక రకాల పెట్టుబడులు రాష్ట్రానికి రావటం, ఆ యొక్క పెట్టుబడులు వస్తున్న తరుణంలో జిఎస్టీని సరళీకృతం చేయటం ఏదైతుందో నిజంగా అందరం స్వాగతించాలి. కనుక తప్పనిసరిగా ఈ జిఎస్టీ తగ్గించిన దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలు కూడా దీనిలో భాగస్వామ్యం చేసుకుని ముందుకెళ్లే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేము చేస్తున్నాం.